నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అభి. వైసీపీ ఎమ్మెల్యేల్లో ఆయన వ్యవహార శైలి అందరికంటే కాస్త భిన్నంగా ఉంటుంది. అంతేకాదు, ఏదో ఒక వ్యాఖ్యలతో తరచూ వార్తల్లోకి ఎక్కుతారు. అన్ని విషయాల్లోనూ సూటిగా మాట్లాడే ఆయన ఒక్క విషయంలో మాత్రం ఎటూ తేల్చడం లేదు. తన పోటీపై కాలమే సమాధానం చెబుతుందని మాట దాటేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేక రాజకీయాల నుంచి వైదొలుగుతారా అనే అంశంపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అధికార కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉంటున్నారు. ఆయన తీరుపై స్థానిక నాయకులు, కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? ఆ ఎమ్మెల్యే మాటల్లో ఎందుకు అంత మార్పు వచ్చిందనే విషయాలపై ప్రత్యేక కథనం.
మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ రాజకీయాల్లో ఉంటారా లేక సన్యాసం పుచ్చుకుంటారా లేక ప్రతిపక్ష పార్టీలో చేరతారా అనే విషయం కొద్ది కాలంగా వైసీపీ వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. నియోజకవర్గంలో పర్యటనలు చేస్తున్న ఆయన ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు చేస్తున్నారు. అభివృద్ధి చేయకపోవడం వల్ల ప్రజలు నిలదీస్తున్నారని, చేసిన పనులకు బిల్లులు రాక ఆస్తులు అమ్ముకునే స్థితి ఉందని ఒక గ్రామంలో జరిగిన సభలో ఆయన మాట్లాడడం మీడియాలో పెద్ద దుమారమే రేపింది. బాహటంగానే వైసీపీ అధిష్టానాన్ని నిలదీస్తున్నారు. దీంతో సీఎం జగన్ ఆయనను పక్కన పెట్టారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో గుంటూరులో ఒక ఎన్ఆర్ఐ నిర్వహించిన సభలో ప్రతిపక్ష నాయకుడు పాల్గొన్న సమయంలో జరిగిన ఘటనలో ముగ్గురు మృతి చెందడంతో ఆయనపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఎన్ఆర్ఐ వసంతమిత్రుడు కావడంతో ఆయనపై తీసుకున్న చర్యల కారణంగా ప్రభుత్వంపై విమర్శలకు తెగబడ్డారు. సందు దొరికితే పార్టీ అధిష్టానాన్ని ప్రభుత్వ చర్యలపై అప్పటి నుంచి ధిక్కార స్వరం వినిపిస్తూనే ఉన్నారు. సొంత పార్టీలోనే రెబల్గా మారారు. అయితే ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నప్పటికీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాల్లో మాత్రం తప్పనిసరిగా పాల్గొంటున్నారు. పోనీ అక్కడైనా ప్రభుత్వ కార్యక్రమాల పట్ల సానుకూల ప్రసంగం చేస్తున్నారా అంటే అదీ లేదు. అక్కడ కూడా ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు చేస్తూ నిప్పులు చెరుగుతున్నారు. ఇటీవల విజయవాడ నడిబొడ్డున్న అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సభలో సీఎం jagan mohan reddy పాల్గొన్నప్పటికీ ఎడమొహం పెడమొహంలాగా వసంత దూరంగానే ఉన్నారు.
ఎన్నికల సమయంలో వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సభలో వసంత విజయవాడలో ఉండి కూడా పాల్గొనకపోవడం వైసీపీ వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. దీంతో పార్టీ శ్రేణుల్లో నిరుత్సాహం ఆవరించింది. అంతేకాదు, ఇటు స్థానిక నాయకులు అటు కార్యకర్తలు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. వైసీపీ అధిష్టానానికి ఎమ్మెల్యేకి మధ్య నియోజకవర్గంలోని క్యాడర్ మొత్తం దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కొద్ది కాలంగా పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా ఆయన దూరంగానే ఉంటున్నారు. ఫోన్లు చేసినా కూడా స్పందన ఉండడం లేదని స్థానిక నాయకులు ఆందోళన చెందుతున్నారు. వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగా ఉండడంతో జిల్లా నాయకత్వం పిలుపు మేరకు పార్టీ నాయకులే నిర్వహిస్తున్నారు. వసంత వ్యవహార శైలిని క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్న పార్టీ అధినాయకత్వం జిల్లా నాయకత్వానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఎన్నికలకు పార్టీ శ్రేణులను సిద్ధం చేసేందుకు సిద్ధం పేరుతో దెందులూరు కేంద్రంగా బహిరంగ సభను ఏర్పాటు చేసింది. నాయకులను కార్యకర్తలను తరలించే బాధ్యతను నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్న పడమట సురేష్ బాబుకు ఆ బాధ్యతను అధిష్టానం అప్పగించింది. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గాని ఆయన కార్యాలయం నుంచి గాని ఇప్పటి వరకు తమకు ఎటువంటి సమాచారం రాలేదని నాయకులు చెప్పడం మరింత చర్చకు దారితీసింది. ఏది ఏమైనా తమ అధినాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి jagan mohan reddy పాల్గొనే సభను జయప్రదం చేసేందుకు నాయకులు, ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకుని పనిచేస్తున్నారు. తన వ్యాఖ్యలతో వైసీపీ అధిష్టానానికి ప్రభుత్వం ఇబ్బందిగా మారినప్పటికీ అంగ అర్ధబలం ఉన్న తన వైసీపీ వైపే అధిష్టానం చూస్తోందని ధీమాతో ఉన్నారు వసంత. అయితే వసంతకు త్వరలోనే సీఎం జగన్ షాక్ ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయని వైసీపీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో వసంత చేసిన వ్యాఖ్యలను సీఎం జగన్ చూసి చూడనట్లు వదిలేసినప్పటికీ ఎన్నికల సమయంలోనైనా ఆయన వ్యవహార శైలి మార్చుకుంటారని ఎదురు చూస్తున్నట్లు కనిపిస్తోంది. అయినా ఆయన తీరులో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. అంతేకాకుండా వసంత మాటలు పార్టీకి నష్టం చేసే విధంగా ఉండడంతో ఆయనను సీఎం జగన్ దూరం పెట్టే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే తాజాగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలను చూస్తే పార్టీ ఆయనకు సీటు ఇచ్చేది లేదని వైసీపీ బాహాటంగా మాట్లాడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీకి నష్టం జరగకుండా చేసేందుకు వైసీపీ అధిష్టానం దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఇటీవల నియోజకవర్గాల మార్పులో భాగంగా జిల్లా మంత్రిగా పెడన ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ పెనమలూరుకు మార్చారు. ఆ నేపథ్యంలోనే అవసరమైతే మైలవరంలో పోటీ చేయాల్సి ఉంటుందని ముందుగానే జోగి రమేష్ కు చెప్పినట్లు తెలుస్తోంది. 2 రోజులుగా వైసీపీ అధిష్టానం తాడేపల్లి కేంద్రంగా మైలవరం పోటీపై చర్చలు చేసినట్లు సమాచారం.
మంత్రి జోగి రమేష్తో సీఎం జగన్ పలుసార్లు చర్చలు జరిపిన అనంతరం సొంత నియోజకవర్గం మైలవరం నుంచి పోటీ చేయాలని ఆదేశాలు రావడంతో పెనమలూరులో కూడా కార్యక్రమాలు తగ్గించినట్లు జోగి రమేష్ ముఖ్య అనుచరులు చెబుతున్నారు. 1-2 రోజుల్లో అధిష్టానం కూడా ప్రకటన చేస్తుందని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. పార్టీ చేసే ప్రకటనతో వసంత పార్టీలో ఉంటారా, ఆయనకు టికెట్ వస్తుందా రాదా అన్నది కూడా 1-2 రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే వచ్చే నెల 4, 5 తేదీల్లో తాను మీడియా సమావేశం పెట్టి మాట్లాడతానని, తన మనోభావాలు వెల్లడిస్తానని చెప్పడం చూస్తే వైసీపీ నుండి వసంత త్వరలోనే వైదొలుగుతారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. మొత్తం మీద ఒక చిన్న వివాదం వసంతను పార్టీకి దూరమయ్యేలా చేసింది. ఇదిలా ఉంటే వసంత క్యాడర్ ఎటువైపు మొగ్గు చూపుతారనే అంశం కూడా తెరపైకి వచ్చింది. వసంత పూర్తిగా రాజకీయాల నుండి వైదొలుగుతారా లేదా వేరే పార్టీలో చేరతారా అనే అంశంపై ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. వసంత రాజకీయ భవిష్యత్తు ఏంటనేది రాజకీయ తెరపై వేచి చూడాల్సిందే.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.